ఈ వీడియోలో విట్రో లైఫ్ సైన్స్ వారి ప్రోడక్ట్ అయిన Tiller organic fertilizer గురించి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ టిల్లర్ ప్రోడక్ట్లో ఎన్ని రకాల పోషకాలు ఉంటాయి, అవి మొక్కలకు ఎలా ఉపయోగపడతాయి, దీన్ని ఏ ఏ పంటల్లో వాడుకోవాలి, దీనిని మొక్కలలో ఏ సమయంలో వాడాలి, ఎంత మోతాదులో వాడాలి, దీని ధర ఎంత మరియు ఇది ఎక్కడ దొరుకుతుంది అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ Tiller organic fertilizer మనకు జెల్ రూపంలో దొరుకుతుంది. చాలామంది రైతులు తాము పండిస్తున్న పంటల్లో ఎక్కువగా దిగుబడి పొందేందుకు ఎక్కువగా రసాయన ఎరువులను మరియు మందు కట్టలను విచ్చలవిడిగా మొక్కలకు అందిస్తున్నారు. పంటల్లో ఎక్కువగా రసాయన ఎరువులను వాడడం వల్ల చాలా వరకు పంటల్లో దిగుబడులు రాక పెట్టుబడులు పెరిగిపోతున్నాయి. ఇలాంటి సమయంలో విట్రో లైఫ్ సైన్స్ సంస్థ Tiller organic fertilizer ను మన ముందుకు తీసుకువచ్చింది. ఈ టిల్లర్ పూర్తి ఆర్గానిక్ ఎరువు. ఇది మనకు లీటర్ బాటిల్లో అందుబాటులో ఉంటుంది. ఈ లీటర్ బాటిల్లో మనకు ఇది జెల్ రూపంలో దొరుకుతుంది. ఈ టిల్లర్లో ముఖ్యంగా మొక్కలకు కావాల్సిన స్థూల మరియు సూక్ష్మ పోషకాలతో పాటు హెర్బల్ ఎక్స్ట్రాక్ట్ మరియు కొన్ని పోషకాలను కలిగి ఫర్మిటేషన్ చేసిన తర్వాతనే దీన్ని మనకు అందిస్తున్నారు. దీన్ని మనం మొక్క ఏ దశలోనైనా వాడుకోవచ్చు. ముఖ్యంగా వరిలో అయితే ఆఖరి దుక్కిలో మరియు నాట్లు వేసిన 15 నుండి 25 రోజులలో దీన్ని డైరెక్ట్ ఇసుకలో లేదా ఫర్టిలైజర్లో కలిపి మనం వాడుకోవచ్చు. వరిలో ముఖ్యంగా దుబ్బు ఎక్కువ రావడానికి, మొక్క ఎదుగుదలకి ఇది ఉపయోగపడుతుంది. వరిలో దీన్ని వాడిన తర్వాత ఖచ్చితంగా 30% వరకు దిగుబడి పెరుగుతుందని ఈ కంపెనీ వారు గ్యారంటీగా చెబుతున్నారు. మిరప మరియు ఇతర కూరగాయల పంటల్లో మరియు ఆకుకూర పంటల్లో దీన్ని మనం ఎప్పుడైనా ఏ ఎరువులతో అయినా కలిపి చల్లుకోవచ్చు లేదా మొక్క దగ్గర వేసుకోవచ్చు. ఇది పంటల్లో మొక్క వేరు అభివృద్ధికి మరియు కాండం పెరుగుదలకి ఇది ఉపయోగపడుతుంది. పంటల్లో ఏ ఏ దశల్లో మనం దీన్ని వాడితే ఆ దశల్లో మనకు మొక్క ఎదుగుదలకు మరియు కాతపూత ఎక్కువ రావడానికి ఇది ఉపయోగపడుతుంది. దీన్ని అన్ని పంటల్లో యూరియా, డిఏపి, పొటాష్ ఎరువులతో కలిపి వాడుకోవచ్చు. దీన్ని చౌడు నేలల్లో కూడా మనం వాడుకోవచ్చు. ఇది 1 లీటర్ జెల్ని ఒక బస్తాకి కలిపి మనం అన్ని పంటల్లో ఉపయోగించుకోవచ్చు. దీన్ని పంటల్లో ఎక్కువ వాడడం వల్ల భూమిలో కర్బన శాతం పెరిగి pH విలువని స్టేబుల్ చేస్తుంది. అలాగే మనం పంటల్లో రెగ్యులర్గా వాడడం వల్ల పంటల్లో ఎరువుల మోతాదును కూడా తగ్గించుకోవచ్చు. ఈ Tiller organic fertilizer మనకు లీటర్ బాటిల్లో అందుబాటులో ఉంటుంది. దీని లీటర్ ధర మనకు 650 రూపాయల వరకు ఉంటుంది. తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక రైతులు దీన్ని మీరు ఆర్డర్ చేసుకోవాలనుకుంటే ఈ క్రింద కనిపిస్తున్న మొబైల్ నెంబర్కి కాల్ చేసి మీరు దీన్ని ఆర్డర్ చేసుకోవచ్చు. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.